డాక్టర్లు. హెపటైటిస్ బికి అడ్డుకట్ట వేసేందుకు ఆయుర్వేదం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వేధించే వాంతులు, వీడని విరేచనాలు, కాటేసే కామెర్లు, ఇవన్నీ హెపటైటిస్ వ్యాధుల సంకేతాలు. కాలేయాన్ని దహించే అగ్నికీలలు. కలుషిత నీటిని తాగినప్పుడు, అపరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు హెపటైటిస్ వ్యాధి కారకాలు శరీరంలోకి చేరతాయి. ఆపై ప్రాణాంతకంగా పరిణమిస్తాయి. హెపటైటిస్ ఇన్ఫెక్షన్లలో బి వైరస్ను అత్యంత ప్రమాదకరమైందిగా చెప్పుకోవాలి.
యాక్చువల్గా హెపటైటిస్ బి అనేది హెపాటిక్ జాండీస్ లోపల ఒక భాగం. ఈ హెపాటిక్ జాండీస్ లోపల ముఖ్యమైనటువంటిది viral hepatitis, alcohol hepatitis, drug induced hepatitis అనేటువంటి రకాలు ఉన్నాయి. దీనిలో వైరల్ హెపటైటిస్ లోపల ఇప్పుడు విచిత్రంగా hepatitis A, B, C, D, E ఉన్నప్పటికీ హెపటైటిస్ బి అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక కణజాలం చేత ఈ లివర్లో ఉండేటువంటి టిష్యూలో, పారెంకైమల్ టిష్యూలో నెక్రోసిస్ కలుగచేసి హెపటైటిస్ బిగా మారుతుంది. అయితే హెపటైటిస్ బికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు ఈ వ్యాధి ప్రాణాంతకమైందంటే, ఈ వ్యాధికి ఎయిడ్స్ తర్వాత ఈ వ్యాధికి ఇప్పటివరకు ప్రపంచం మొత్తం మీద చికిత్స లేదు. ఎందుకంటే హెపటైటిస్ బి అనేటువంటి డెడ్లీ వైరస్, ఈ వైరస్కి అది లివర్ కణజాలంలో చేరిన తర్వాత వివిధ రకాలుగా వివిధ దశలుగా రూపాంతరం చెంది acute hepatitis B, chronic hepatitis బిగా రూపాంతరం చెందుతుంది. అక్యూట్ హెపటైటిస్ బి అనేటువంటిది ఆరు నెలలుగా లివర్ కణజాలంలో ఉన్నట్టయితే అది అక్యూట్ హెపటైటిస్, అండ్ ఆరు నెలల పైబడినట్టయితే దాన్ని క్రానిక్ హెపటైటిస్ బిగా తీసుకోవచ్చు.
హెపటైటిస్ బి నిశ్శబ్దంగా కాలేయాన్ని కబళించే ఈ మహమ్మారి ఇన్ఫెక్షన్ను చాలా ప్రమాదకరమైందిగా చెబుతారు డాక్టర్లు. రక్త మార్పిడి ద్వారా హెపటైటిస్ బి చాలా తేలికగా మనలోకి చేరిపోతుంది. అంతేకాదు, వాడిన సూదుల్ని మళ్లీ వాడినప్పుడు, పచ్చబొట్లు వేయించుకున్నప్పుడు, తల్లిపాల ద్వారా బిడ్డకు సురక్షితం కాని శృంగారంలో పాల్గొన్నప్పుడు ఈ హెపటైటిస్ బి వైరస్ తేలికగా శరీరంలోకి చేరిపోతుంది. హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్కు ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక పరిష్కారాలను చెబుతుంది.
చికిత్సా విషయానికి వస్తే దీనిలో single drugs, compound drugs and basic line of treatment అనేటువంటి ప్రత్యేకమైనటువంటి విభాగం ఉంది. రేచనం కామలార్ధస్య స్నిగ్ధస్యాదౌ ప్రయోజయేత్ తత ప్రశమనీ కార్యక్రియ వైద్యేన జానతే. ఇది ఈ శ్లోకం మూడు వేల సంవత్సరాల క్రితము సంహితలలో చెప్పబడినటువంటి శ్లోకం. దీనిలో బేసికల్గా లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే పర్గేషన్, బొవెల్ క్లెన్సింగ్ అనేటువంటి ప్రత్యేకమైన చికిత్స ద్వారా బొవెల్స్ విరేచనం చేయింపబడి తద్వారా మనం చికిత్సకు ఉపక్రమించాలి. ఈ విరేచన కర్మ చేయాలి అని అంటే దానికి స్నేహ స్వేదాలతో కూడినటువంటి పంచగవ్య ఘృతము, పంచతిక్త ఘృతముతో కూడినటువంటి స్నేహాన్ని స్వేదన కర్మం చేసిన తర్వాత, మనం రేచన కర్మం చేసిన తర్వాత మనము అప్పుడు సాధారణంగా ఆరోగ్యవర్ధిని ఒకటి, రోహితకారిష్ట, తర్వాత పునర్నవ మండూరం లాంటి కాంపౌండ్ డ్రగ్స్ను, తర్వాత చాలా రకాలైనటువంటి పునర్నవ మండూరము, ఆరోగ్యవర్ధిని, గుడూచి, కాశీస భస్మము, భూమ్యామ్లకి చూర్ణంతో కూడినటువంటి కాంపౌండ్ డ్రగ్స్ ఇస్తాం. ప్రత్యేకంగా సింగిల్ డ్రగ్స్కి వచ్చినట్టయితే దీనిలో భూమ్యామ్లకి చూర్ణం, ఎస్టీ చూర్ణం, భృంగరాజ, పునర్నవ, కాలమేఘ లాంటి డ్రగ్స్ను అత్యద్భుతంగా పనిచేస్తున్నాయి. మెడిసిన్స్ పరంగా అంటే ఇది ప్రస్తుత దశ. నేను దాదాపు నాలుగు సార్లు హెపటైటిస్ బి సెమినార్ లోపల జపాన్కి పోవడం జరిగింది. దీని లోపల ప్రపంచవ్యాప్తంగా ఇది ఖచ్చితమైన ట్రీట్మెంట్ అనే ఆస్పెక్ట్ లేదు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా భూమ్యామ్లకి చూర్ణము, కాలమేఘ చూర్ణము, భృంగరాజ చూర్ణము, అపామార్గాది చూర్ణములను వీటిని వివిధ రకములైనటువంటి ప్రాసెస్ల ద్వారా దాన్ని పొటెన్సిఫై చేసి ఆ చూర్ణాన్ని కొన్ని కాంపౌండ్ డ్రగ్స్తో చేర్చి దాదాపు three to nine months treatment ఇచ్చినట్టయితే ఈ హెపటైటిస్ బి వైరస్ అనేటువంటిది దాదాపుగా నలభై ఏడు మంది పేషెంట్స్ లోపల ఇరవై ఐదు మంది పేషెంట్స్కు పాజిటివ్ పేషెంట్స్కు నెగిటివ్గా రావడం జరిగింది. ఈ పేపర్ని నేను హెపటాలజీ సొసైటీ లోపల జపాన్లో ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే మిగతా పేషెంట్స్కి ఎందుకు రావట్లేదు? తర్వాత వైరల్ లోడ్ ఆస్పెక్ట్ చూసుకుంటే ఇది చాలా వరకు వైరల్ లోడ్ యొక్క కాపీసు చాలా వరకు తగ్గడం జరుగుతున్నది. ఇది త్రీ మంత్స్లోనే మేము ఇది అబ్జర్వ్ చేశాము. దీని మీద ఇంకా ఫర్దర్ రీసెర్చ్ వర్క్ జరిగినట్టయితే తప్పకుండా ఆయుర్వేదం ద్వారా హెపటైటిస్ బి చికిత్సకి ఒక నూతన చికిత్స ఆవిష్కరణ చేయవచ్చనే దృఢ సంకల్పము నాకున్నది.
ప్రమాదకరమైన హెపటైటిస్ బికి ఇప్పుడు ముందస్తు నివారణ టీకా మనకు అందుబాటులో ఉంది. ఈ టీకాను పసిపిల్లలకే కాదు, అవసరాన్ని బట్టి పెద్దలకు కూడా ఇవ్వచ్చు. ఈ టీకాను తీసుకోవటం ద్వారా ప్రమాదకరమైన హెపటైటిస్ బికి శాశ్వతంగా అడ్డుకట్ట వేయొచ్చు. హెపటైటిస్ బి సోకినప్పుడు నిపుణుల సలహా మేరకు ఆయుర్వేద పరిష్కారాలను ప్రయత్నించటం ద్వారా మహమ్మారి వైరస్ నుంచి త్వరగా బయటపడవచ్చు.